హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక స్పూన్ ఓన్లీ అల్లం పేస్టు, నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్నాను నేను. తర్వాత స్టవ్ వెలిగించి మూకుడు పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీనిలో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, మరీ తక్కువ వేయకూడదు. నేను నాలుగు స్పూన్లు ఫుల్గా వేసాను. ఫస్ట్ దీనిలో మనం పోపు పెట్టుకోవడానికి ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇవి కొంచెం వేగనిద్దామండి. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుని వేగనివ్వాలి. రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేస్తున్నాను. బాగా వేగనివ్వాలి ఆయిల్లో. తర్వాత ఒక స్పూను మెత్తన ఉప్పు వేసానండి. బాగా వేగుతుంది, మగ్గుతున్నాయి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్క ఎంత బాగా వేగితే అంత టేస్ట్ బాగుంటుంది. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం ఓన్లీ అల్లం పేస్ట్ మాత్రం వేసేసాను. దీనిలో మనం వెల్లుల్లి వేయమండి, ఎందుకంటే వెల్లుల్లి కారం వేస్తాం కాబట్టి ఓన్లీ అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసాను నేను. కారం సరిపడగా వేసుకోవాలి. ఒక స్పూను వేసి కొంచెం వేసాను, ఎందుకంటే మళ్ళీ కారం వేస్తాం కాబట్టి తక్కువ వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్లో మరీ ఎక్కువ వేస్తే ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఇలా బాగా వేగిన తర్వాత మనం కారం పసుపు వేసిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి వచ్చేలాగా వేగనివ్వాలండి. దీనిలో కొంచెం ఒక అర గ్లాసు వాటర్ పోసాను. ఇలా పోయడం వల్ల మనకి రైస్లో బాగా కలుస్తుంది. చక్కగా ఇలా వేసుకున్న తర్వాత మధ్యలో కొంచెం నీళ్ళు ఎగిరిన తర్వాత మధ్యలో కొంచెం గ్యాప్ ఉంచుకొని దీనిలో ఎగ్స్ కొట్టి పోసేద్దాము. మామూలుగా ముందే చితపకుండా ముందే ఎగ్ కొట్టి పడ కొట్టి పోయాలండి.
కొంచెం మామూలుగా ఇలా చిదమాలి. చిదిమేసి మొత్తం కలపకుండా మూత పెట్టేసి మగ్గనివ్వాలి. చూడండి ఎంత బాగా వచ్చింది. ఈ విధంగా అయినా తినేసినా చాలా బాగుంటుంది. కానీ మనం కారం వేస్తాం, వెల్లుల్లి కారం వేస్తాం కాబట్టి చిన్న చిన్న ముక్కల కింద మనం కలుపుకోవాలి. ఎలా అయితే అన్నం బాగా కలుస్తుందండి. చిన్న చిన్న ముక్కల కింద మనం చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. కొత్తిమీర వేసి కూడా మగ్గనివ్వాలి. ఇలా మగ్గితే బాగుంటుందండి. కొత్తిమీర వేసేసి మగ్గనిస్తే చక్కగా ఈ గ్రేవీకి అంతటిగా పడుతుంది కాబట్టి చక్కగా మగ్గనివ్వాలి. మగ్గితే బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా మగ్గనివ్వాలండి. అలా మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు వెల్లుల్లి కారం ముందే చేసి పెట్టుకోవచ్చు, లేదా ఈ టైంలో అయినా చాలా స్పీడ్గా మనం చేసేసుకుంటాం కాబట్టి కొన్ని వెల్లుల్లి గబ్బలు గుప్పులు తీసుకుని రెండు స్పూన్లు కారం, దీనిలో కొంచెం పసుపు, తర్వాత కొంచెం ఉప్పు ఇలా వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం జీలకర్ర కూడా ఒక అర స్పూన్ వేసాను నేను, ఒక అర స్పూను ధనియాలు. మూత పెట్టేసి వెంటనే మిక్సీ పట్టేసి వేసేసుకోవచ్చు. ఇది ఫస్టే మనం ఇలా మిక్సీ పట్టుకుని పెట్టుకోవచ్చు, లేదా ఈ కర్రీ మగ్గేటప్పుడు కూడా, ఫ్రై మగ్గేటప్పుడు కూడా పట్టేసుకోవచ్చు. మిక్సీ వెంటనే నలిగిపోతుంది కాబట్టి టైం ఏమి పట్టదు కాబట్టి ఇలా వెంటనే మిక్సీ పట్టేసి వేసేసుకోవచ్చు అండి. అంతే, వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. నేను తీసుకున్న ఎగ్స్ ఫోర్ ఎగ్సే కాబట్టి నేను తక్కువ క్వాంటిటీ పట్టాను కారం. ఎక్కువ ఎగ్స్ తీసుకుంటే ఇంకొంచెం ఎక్కువ పట్టుకుంటే బాగుంటుందండి. మనం తినే కారాన్ని బట్టి కూడా చూసుకుని పట్టుకోవాలి వెల్లుల్లి కారం. ఎందుకంటే వెల్లుల్లిపాయ కొంచెం ఘాటుగా ఉంటుంది, కారము కారంగా ఉంటుంది కాబట్టి మనం చూసుకుని వేసుకోవాలి. నేను నాలుగు ఎగ్సే కాబట్టి నేను తక్కువ పట్టుకున్నాను సరిపడగా. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఈ కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం చాలా బాగుంటుంది టేస్ట్. పూర్తిగా కలిసేలాగా కలుపుకుని కొంచెం వేపుకోవాలండి, పచ్చివాసన పోయేలాగా వేపుకుంటే బాగుంటుంది.
ఎగ్గుకి పట్టాలి కాబట్టి మనం వేపుకుంటే బాగుంటుంది. ఇది మనం కొంచెం వేసుకుంటే ఎక్కువ అన్నం కలుస్తుంది. మనం దేనిలోకైనా వేసుకోవచ్చండి. అంటే చపాతీ రొట్టీలో కూడా ఇది చాలా బాగుంటుంది టేస్ట్. రైస్లో కూడా చాలా బాగుంటుంది. చక్కగా మంచి స్మెల్ వస్తుందండి, గుమగుమలాడే స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. మనకి ఎగ్గుకి బాగా పట్టుకునేలాగా మనం ఫ్రై అవనివ్వాలండి. ఈ కారం వేసిన తర్వాత కూడా నేను స్టవ్ కట్టేసానండి, అయిపోయింది. కొంచెం రైస్లోకి వేసుకుని చూపిస్తున్నాను. ఎక్కువ రైస్లో కలుస్తుందండి ఇది. చూడండి, నేను కలిపి చూపిస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, తింటే విడిచిపెట్టరు అసలు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుందండి. మనం అప్పటికప్పుడు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు చక్కగా. ఒకసారి ఇలా ట్రై చేయండి. కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం చాలా చాలా బాగుంటుందండి. అందరూ ఇష్టంగా తింటారు. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఉప్పు కారం అంతే అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. దీనిలో ఇష్టమైతే కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదండి. జీలకర్ర ధనియాలు వేసాను కానీ గరం మసాలా వేయలేదు. మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, రొట్టెలోకి చాలా చాలా బాగుంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.